తొండంగి మండలం బెండపూడిలో ఫుడ్ పాయిజన్ వల్ల పద్దెనిమిది మంది అస్వస్థత బారిన పడ్డారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే యానమల దివ్య వైద్య ఆరోగ్య శాఖకు అలర్ట్ చేశారు. పార్టీ నాయకులను సహాయ చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ఈ నేపథ్యంలో వైద్య ఆరోగ్య శాఖ అధికారులు హుటాహుటిన ప్రత్యేక వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. టీడీపీ సీనియర్ నాయకులు యానమల రాజేష్, సుల్ల లోవరాజు రోగులు పరామర్శించి అందుతున్న వైద్య సేవల గురించి ఆరా తీశారు.